తాగునీటి సమస్యతో ఖాళీ బిందెలతో రోడ్డు ఎక్కిన మహిళలు. ఎర్రటి ఎండను సైతం లెక్కచేయని గ్రామ ప్రజలు. కర్నూలు జిల్లా మంత్రాలయం మండలం కళ్ళుదేవకుంటలో నెల రోజులుగా త్రాగునీరు లేక రోడ్డుపై ఖాళీ బిందెలతో బైఠాయించి ధర్నాకు దిగిన మహిళలు. కిలోమీటర్ వరకు నిలిచిన వాహనాలు, ట్రాఫిక్ జామ్. ఎన్నిసార్లు అధికారులకు ఫిర్యాదు చేసినా పట్టించుకోవడం లేదు అంటున్న గ్రామస్తులు.
కాదు, ఎవరు నినాదాలు ఏమన్నా నినాదాలు?
ఇదే నిల్లే. మగవాళ్ళు ఉన్నారు, బండ్లు వేసుకొని తెచ్చుకుంటారు. ఆడవాళ్ళు ఎక్కడ పోవాలా చెప్పండి. మాకు నెలాయ నెలాయ ఎవరు పట్టించుకోరు. మాకు నీళ్ళు కావాలా, ధర్నా చేస్తాం.
సర్పంచ్ దృష్టి తీసుకోమన్నారా?
అందరు అయిపోయేది, మాకు నీళ్ళు కావాలా. సర్పంచ్ అయిపోయా. ఎలక్షన్ ఓటు వచ్చినప్పుడల్లా అడిగాము, ఇట్లే వస్తామంటారు, చెప్తారు. మేము ఏడ తాగాల, నీళ్ళు కావాలా మాకు.
నువ్వు ఆమె చెప్పు.
చెప్తున్నాను.
మా ఊరికి నీళ్ళు సమస్య, అసలు నీళ్ళు లేవు. కూతురు కానీ ఏరూరుకు రానీరు, చిలకలదానికి రానీరు, ఇబ్రాంపురంకి రానీరు, ఎక్కడ రానీరు. పోతే కొట్లాడతారు. మాకు నీళ్ళు లేవు కాబట్టి మేమందరం ధర్నా చేస్తాం. మాకు నీళ్ళు కావాలి తాగనికి.
ఎన్ని రోజులు నీళ్ళు రాక?
నెల నెల. ఎవరు పెద్దలు ఎవరు పట్టించుకుంటారు?
సర్పంచ్ దృష్టి తీసుకోమన్నారా?
ఎవరు పట్టించుకుంటారు మా గురించి? మా గురించి అయితే ఎవరు పెద్దలు పట్టించుకుంటారు?
చెప్పమ్మా నువ్వు.